హరే కృష్ణ, హరే కృష్ణ. నేను మీ అమ్మమ్మని. ఈరోజు 12వ పాసురం చదువుకుందాం. నీలాతుంగస్తనగిరితటి శుద్ధమద్బోధ్య కృష్ణం పారాజ్యం సంసృత శతశిరసిద్ధమధ్యాపయంతి స్వాచిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదవై ఆండాళ్ అరంగருக்கு பண்ணு తిరుప్పావై పల్పదియం இன்னிசையால் பாடி கொடுத்தால் நப்பா மாலை பூ மாலை சூடி கொடுத்தா சொல்லு சூடி கொடுத்தா சுருக்கொடியை தொல்பாவை பாடியருள் வல்வ பல்வ இளையாம் நாடினி வேங்கடவர் கண்ணை இது எம்மா விம்மத்து நாங்காடவானுன்னமே నల్లక్కు. జయ శ్రీమన్నారాయణ. 12వ పాసురం. கனைத்திளம் கத்துரமை கன்றுக்கிறங்கி நினைத்து முலை வளையை நின் பால் சோரா நனைத்திலம் சேராக்கும் நற்செல்வன் தங்காய் பனித்தலை வேல் நின் வாசல் கடை பத்தி சினத்தினால் தென்னிலங்கை கோமானே செத்தா மனத்துக்கினியானை பாடும் நெய்வாய் திருவாய் இனித்தானெலிருந்திராய் இதென்ன பேருறக்கம் அனைத்திலத்தாரும் அறிந்தேலோ ரெம்பாவாய். ఆండాళ్ తిరువడిగలే శరణం. జయ శ్రీమన్నారాయణ. ఈనాడు మరొక గోపికను మేల్కొల్పుతున్నారండి. ఈమె ఒక మంచి ఐశ్వర్యవంతుల చెల్లెలు. ఏం ఐశ్వర్యం? అతడికి మంచి లేత ఎండిన లేగదూడలు గల గేదెలు ఉన్నాయట. ఆ గేదెలు కొన్ని మందలు ఉన్నాయటండి. అట్లాగా లేగదూడలు గల గేదెలు మందలను ఆయన పాలు పితకడట. కృష్ణ భగవానితో సంతతం సంచరిస్తూ అతని హస్తమునకు తన భుజమును అలంబనముగా ఇచ్చి అట్లా అలంబనముగా ఉన్న భుజమును తొలగించుట ఇష్టం లేక స్వామి పక్కన సంచరిస్తూ తన వ్యాపారాన్ని మానేసాడట. ఏమిది ఇలా చెయ్యొచ్చా? నిత్యం భగవంతుని దగ్గరుండి తన వ్యాపారాన్ని విడిచుట కర్తవ్యమా? అట్టివాడి ఐశ్వర్యం ఐశ్వర్యమా? అదే సంపద అంటున్నారు. అదేం సంపద అని అడుగుతున్నారు. రామాయణంలో లక్ష్మణుడు భరతుడు రాముని సన్నిధిలోనే ఉంటానని స్వామికే సేవ చేస్తూ ఉన్నాడు లక్ష్మణుడు. రాముని ఆజ్ఞను పాటించి రాజ్యాన్ని భరిస్తూ తాను ఇష్టపడని రాజ్యాన్ని స్వామి ఆజ్ఞను పాలించిన వాడు భరతుడు. ఈ రెండు జాతుల వారు వెనుక పాసురంలో ఈ పాసురంలో కూడా కనిపిస్తారు. వెనుక పాసురంలో ఉన్నవారు ఆవుల మంద, ఇందులో ఉన్నవారు గేదెల మంద. ఆవుల మంద కేవలం జ్ఞానం. ఆ జ్ఞానం భక్తిగా పరిణమించి లోకానికి అందించిన వారు.
ఇతరమైనదంతా వదిలేసి స్వామి సేవయే తమకు కర్తవ్యమని భగవదారాధనం చేసేవారు ఈనాటి వారు. వీరు ఐశ్వర్యం గల ఐశ్వర్యాన్ని చెప్పడానికి నచ్చల్వంతంగా మంచి సంపద గల చెల్లెలా అన్నారు. ఏది మంచి సంపద? లక్ష్మణ స్వామిని లక్ష్మీ సంపన్న అంటాడు వాల్మీకి. గజేంద్రుడు ముసలి చేత పట్టుబడి దిక్కులేకున్న సమయంలో సతు నాగవర శ్రీమాన్ అంటాడు పరాశరుడు. ఏమా శ్రీమంతం? అంతరిక్షంలో నిలిచిన విభీషణుని శ్రీమంతుడు అంటారు వాల్మీకి. ఏమా శ్రీ అంటే భగవంతుని వైపు అభిముఖంగా ప్రవర్తించటండి. భగవంతునికై ఇతరమైన వాటిని అన్నీ విడుచుట, వాని ప్రాప్తికై ఎన్ని ప్రతిబంధకములు వచ్చినా తొలగించుట, ఇది అసలైన ఐశ్వర్యం. అటు ఐశ్వర్యం గల ఏ గోపాలకుడున్నాడో ఆ గోపాలకుని సోదరి ఈమండి. అందుచేత మీ సోదరుని వల్లే సంతతము భగవదనుభవంలో ఉండి భగవంతుని క్షణకాలం కూడా వదలకుండా ఉండుట నీ కర్తవ్యం కాదమ్మా అని చెప్తున్నారు ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ. మమ్మలను అనుగ్రహించు, మీ వాకిట్లో నిలిచాము, మీ వాకిలి గుమ్మం పట్టాం, మీద నుండి మంచు పడుతుంది, కిందని పాలు తీయక విడిచిన పాలన్నీ ప్రవహించి వీధంతా బురద ఉన్నది, ఆ బురదలో నిల్చుని ఉన్నాం. అమ్మా జారిపోతామేమోనని నీ గుమ్మ పైదండి పట్టుకొని నిలిచి ఉన్నావమ్మా. అట్లా నిలిచి ఉన్నా నీకు కరుణ కలగలేదా, లేచి రావమ్మా అంటున్నారు. ఇది అనుభవించవలసిన అనుభవం. ఇక్కడ మున్నీరు అంటే సముద్రంలో ఉన్నట్టు అనుకుంటున్నారండి వాళ్ళందరూ. సముద్రంలో ఊట నీరు, నది నీరు, వర్షపు నీరు అని మూడు రకాల నీరు ఉంటాయి కదా, కనుక దీన్ని మున్నీరు అంటారు. అలాగే ఇప్పుడు గోపికల జ్ఞానం గల పూర్వాచార్యుల జ్ఞానం భక్తిగా మారి ప్రసరించిన సూక్తులచే కలిగిన అనుభవం ఒకటి. రెండవది వాటన్నిటినీ చదివి తాను అనుభవిస్తున్న అనుభవం. ఇంకా మూడోది తన తోటి వారు పాడుతూ ఉండగా విని తాను వారితో కలిసి పాడి అనుభవించే అనుభవం. ఇట్లు మూడు రకాల అనుభవం అనుభవించలేక పై గుమ్మం పట్టి నిలిచేశారు వీళ్ళందరూ. భగవద్ అనుభవంలో నానాలి. అది దేని చేత? తన అనుభవం, తన తోటివారి అనుభవం, జ్ఞానుల అనుభవం, ఈ అనుభవములన్నీ కలిసి తడిసి ఉండి ఇది మరలా నేను అనుభవిస్తున్నాననే భావం లేక భగవంతుడే భగవంతుని ప్రీతి కొరకు కలిగించాడనే భావన కలిగి ఉండటం. గుమ్మపు పైదండ పట్టుకుంటాం. ఏమి గుమ్మం పైదండ? గుమ్మం భగవంతుని పొందడానికి ద్వారమైన మంత్రం. ఆ మంత్రంలోనే పైకమ్మి నా అంటే క్రింది, క్రింది కమ్మి, మహా అంటే దీన్ని నమః అంటారు. నమః అనగా మన అనుభవించే అనుభవం, మహ నాది, నా కాదు అని భావించడం. అందుచేత పైదండ చాలా గొప్పదండి. దానికే తోరణం కడతాం, దాన్నే తోరణము అంటారు. అంటే అర్థమేమి? ఎప్పుడు నువ్వు చేసే ప్రతి పనిలోనూ ఇది నాది కాదు, నా కొరకు కాదనే భావం కలుగుతుందో ఆనాడు అది మంగళకరమైనది. అట్టి మంగళకరమైన భావనతో నిలిచి ఉన్నాం. మేమని కానీ మా కొరకని కానీ లేదమ్మా. మేము ఇంకా పాడుతున్నది సాక్షాత్ రామచంద్ర ప్రభుని, ఆయన మనోవిరాడు. ఎలా పాడుతున్నాం వచ్చి నీకు కృష్ణుడి పాటలన్నీ వినిపించాం, అయినా సరే నువ్వు లేగలేదు. ఇప్పుడు రాముడి పాటలు కూడా పాడుతున్నాం. ఏమని? మేలుకో శ్రీరామ నీల నీరద శ్యామ, మేలుకో మేలుకో మేలైన గుణధామ, మేలుకో శ్రీరామ అని పాడుతున్నామమ్మా. అయినా సరే నువ్వు లేవలేదు. ఇంకా పాడుతున్నాం, నువ్వు లేచే వరకు కూడా పాడుతాం. ఎలాగా? కౌసల్యా సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే, ఉత్తిష్ట నరసార్ధూల కర్తవ్యం దైవమాహ్నికం, ఉత్తిష్ట ఉత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ, ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు, మాత సమస్త జగతాం మధుకైటభారే, వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే, శ్రీస్వామిని శ్రిత జనప్రియదాన శ్రీలే, శ్రీ వెంకటేశ దయతే తవ సుప్రభాతం. అంటే స్వామిని మేలుకొలుపుతున్నాం. రాముడిలాగా వచ్చి కూడా మేమందరం రాముణ్ణి, గుణాభిరాముణ్ణి, ఆయన పాడినా ఆయన పాటలు పాడినా నువ్వు లేచిరావా, ఇంకెవరు పాడాలి? ఏమీ నిద్ర, ఎంత పెద్ద నిద్ర నీకు తగదమ్మా, ఊరందరికీ తెలిసిందమ్మా నీవు నిద్రపోతున్నావని. అందుకనేసి నిన్ను ఈ విధంగా అంత ప్రేమగా పాటలు పాడుతూ ఆ రాముడివి కృష్ణుడివి అన్నీ పాడి నిన్ను లేచి రమ్మంటున్నాం, లేచి రావమ్మా అంటున్నారు ఈ పాసల్లో ఆండాళ్ తల్లి వాళ్ళ తాలూకు బృందం. ఆండాళ్ తిరువడిగలే శరణం. అయితే ఈరోజు గోపిక గురించి ఏం చెప్తున్నారు? ఓ గోపాల వంశంలో పుట్టినదానా లేవమ్మా అని ఆండాళ్ తల్లి గోపికలు అందరూ వచ్చి ఆవిడ్ని లేపుతున్నారు. ఎలెందిరాయ్, నిద్ర లేవమ్మా. ఈ గోపాలుడటండి గోపికల యొక్క అన్న. ఎవరు? ఈ కృష్ణుని అంటి పెట్టుకొని తిరుగుతున్న అతను ఈ గోపిక యొక్క అన్నదమ్ముడు అనమాట. అతనేంటి ఈ వ్యాపారాలన్నీ వదిలేసి శ్రీకృష్ణుని వెంట పెట్టుకొని తిరుగుతున్నాడట. మరి ఇక్కడ పోషణ అది ఎవరు చేస్తారండి? పాలు ఎవరు పిసుకుతారు? ఆ పాలు తిరిగి ఎవరు అమ్ముతారు? మరి గేదెలన్నీ ఆ పాల భారం ఏమైపోతాయి? అందుకని వాళ్ళందరూ ప్రశ్నిస్తున్నారు. అలా వ్యాపారాలన్నీ వదిలేయొచ్చా మీ అన్నయ్య? అలా తిరగొచ్చా? చెయ్యొచ్చు, కానీ అన్నీ చూసుకోవాలి కదా అని. అప్పుడు ఆ దూడలు ఏం చేస్తున్నాయి? వాటి దగ్గరికి అతనే వచ్చి పాలు తీస్తున్నట్టు, వాళ్ళ పిల్లలే వచ్చి పాలు తాగుతున్నట్టు భావించి ఆ పొదిని వదిలేస్తున్నట్టు. అలా వదిలేసిన పాలన్నీ పొంగి ప్రవహించి ఆ ఇల్లంతా బురద బురద అయిపోయిందట. మొత్తం ఇంకెవ్వరు పట్టించుకోలేదు. అయితే అవి ఇచ్చే టైం అంతా ఇచ్చేసి అలా పాపం ఎవరు వస్తారా అని చూస్తున్నాయి. అటువంటి ఐశ్వర్యవంతుడైన చెల్లిది. అలాంటి ఆవిడ ఇంటికి వీళ్ళందరూ వచ్చి, అమ్మ తలుపు తీవమ్మా, మంచులో నించొని ఉన్నాము, మా తలలు తడిసిపోతున్నాయి, నీ ఇంటి వాకిటి ముందు నించున్నామ్మా, నీ ద్వారం పట్టుకొని నించున్నామ్మా, పైకమ్మ పట్టుకొని నించున్నామ్మా అని ఎంతో ఇదిగా లేపుతున్నారు. అయినా సరే ఆవిడ లెక్కలేదు. అయితే నీకు కూడా రావణాసురుని నిద్రలాగా వస్తుందా ఏంటి? కుంభకర్ణ నిద్ర రావణాసురుని నిద్ర కలిపి రెండు కలిసి నిద్రపోతున్నావా? అయితే ఆ రోజు కోపంతో దక్షిణ దిక్కున రావణాసురుని చంపిన ఆ శ్రీరాముని గానం చేస్తున్నాం కదా, కృష్ణుడి పాటలు ఎలాగ పాడేశాం, అయినా లేగలేదు. శ్రీరాముల గానం కూడా చేస్తున్నాం, లేవమ్మా, నీ ఇంటి ముందు నించున్నాము, మా కొరకైనా బయటికి రావమ్మా, అందరం కలిసి వ్రతం చేసుకోవడానికి వెళ్ళిపోదాం అని చక్కగా పిలుస్తున్నారు. అయితే రామాయణంలో భరతుడు లక్ష్మణుడు అంటే రాముని సన్నిధిలోనే ఉంటానని ఆ స్వామికి సేవ చేస్తానన్నాడు లక్ష్మణుడు. లేక భరతుడు రాముని ఆజ్ఞను పాటించి రాజ్యాన్ని భరిస్తూ దానికి ఇష్టపడకపోయినా సరే రాజ్యాన్ని స్వామి ఆజ్ఞని పరిపాలించు. ఇలాగ రామలక్ష్మణుల గురించి చెప్పారు, ఇక గజేంద్ర గురించి చెప్పారు, అలాగా చాలామంది ఋషుల గురించి చెప్పారు. మనం కూడా గురువుల మాటలు ఎప్పుడు శిరసావహిస్తూ వాళ్ళ అడుగుజాడలు నడిస్తే కనుక మనం చక్కగా ప్రేమయుక్త భక్తి చేసుకోవచ్చని ఆండాళ్ తల్లివారు ఈ పాసులలో మనకి చక్కగా తెలిపారు. ఇంకా ముందు ముందు మంచి మంచి విషయాలు తెలుసుకుందాం నెక్స్ట్ పాసురంలోని. ఆండాళ్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.